హలో అండి. సో బంగాళదుంప వేపుడు చేసుకోవడానికి మాత్రం ఇప్పుడు చెప్తున్నా. మామూలుగా మనం బంగాళదుంపలు తొక్కు ఇదేందో చీమలు ఎక్కుతున్నాయి ఎందుకు నాకు అర్థం కాదు.
ఇదేంది ఇట్ట పెట్టావు గుడ్డు సేవలు ఎక్కుతున్నాయి.
మామూలుగా తొక్కు తీసుకొని మామూలుగా పచ్చి వేయించుకుంటే చాలా వరకు కింద అంటుకుపోయిద్ది. సో అమ్మ ఎప్పుడు కూడా వేయిస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు అంటుకుంటుంది, కొన్నిసార్లు అంటుకోదు. అదేంటంటే బంగాళదుంపల్లో డిఫరెన్స్ అనమాట. పాతవైతే మనకి అంటుకోదు, కొత్తవైతే అంటుకుంటుంది. సో కొన్నిసార్లు పాతవి కూడా మనకు అంటుకుంటానే ఉంటాయి. అలా అంటుకోకుండా మంచిగా ఉండాలంటే నేను నీకు చెప్ నేను మీకు చెప్తున్నాను చూడండి. ఏం లేదు, పైన తొక్కు తీసేసుకొని మంచిగా ఇలాగా ఒక మీడియం సైజు, ఇది చూసారా ఎలాగ ముక్కలు కోసాను, ఇలా ముక్కలు కోసుకొని మంచిగా నీట్గా కడుక్కొని ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికించుకోండి. ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఇలా కొంచెం కొంచెం అలా అంటే పట్టుకుంటే కొంచెం గట్టిగానే ఉండాలి, కొంచెం అలా లైట్గా మెత్తబడేంత వరకు ఉడికించుకోండి అంతే. ఇంక ఉడికించకండి, ఇంకా దించేసుకొని మంచిగా వేయించుకుంటే బాగుంటుంది. కిందేం అంటుకోవు, నీట్గా, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు మీకు. అంటే మనకి రెస్టారెంట్లో నెక్స్ట్ బయట ఎక్కడన్నా కర్రీ కర్రీస్ తెచ్చుకోవడానికి వెళ్తాం కదా, సో అక్కడ ఇలాంటివి మనకు కనిపిస్తాయి అన్నమాట. సో అలా ఒకసారి ట్రై చేయండి, నేను కూడా చూపిస్తాను మీకు. దీంతో పాటు ఇది మంచిగా కొంచెం ఉడికిన తర్వాత ఈ రెసిపీ కూడా షేర్ చేస్తాను, చూస్తా ఉండండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Vlog చక్కగా ఉడికించుకొని వాటర్ అంతా తీసేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి.
ఇక్కడ ఖాళీ చేసి పెట్టావు.
అంటే ఎలా ఉడకాలంటే చెప్తాను చూడండి. ఇలా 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 నొక్కితే రావాలన్నమాట ఇట్లాగా చూసారా. ఇగోండి మా అమ్మ మొక్కజొన్న కండ్లు ఉడకబెడుతుంది, మళ్ళీ నిన్న మిగిలిన ఉడకబెడుతుంది. ఇది కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా ఆరబెట్టుకుంటే సరిపోయిద్ది. కరివేపాకు అదంతా ఉండాలి, కరివేపాకు ఆనియన్స్ అవన్నీ అవన్నీ ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో కరివేపాకు లేదు, ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని అనుకుంటున్నా. యోమికా యోమికా దేనికి ఏం కావాలి నీకు? ఏం కావాలి? వాటర్ కావాలా? ఇస్తా. ఆపు, ఏం ఆపాలి? ఇదిగో తీసుకో. అలా అయితే వచ్చి ఇలా తాగిపించుకునిద్ది. వాడేమో గగన్ ఈరోజు హాఫ్ డేనే స్కూలు, స్కూల్ నుంచి వచ్చాడు. ఏడి మా ఇంట్లో అన్నీ ఒక చోట ఉండవు. ఇదిగో వీడు వచ్చాడంటే బ్యాగ్ ఆడ పడేయడం, ఇక్కడ చాక్లెట్ తింటున్నాడు చూడండి. ఒరేయ్ గగన్, అమ్మ కొంచెం పెడతావా చాక్లెట్? అమ్మకి అమ్మకు కొంచెం పెట్టరా? అమ్మకు పెట్టవా? కొంచెం పెట్టరా? అమ్మంటే నీకు ఇష్టమా లేదా?
అమ్మ అంటే ఇష్టమా లేదా చెప్పు. టీవీ ఆపాలా? అమ్మ అంటే ఇష్టమా లేదా? మరి ఎందుకు చాక్లెట్ పెట్టావు అమ్మకి? కొంచెం పెట్టు, పెట్టురా. పెట్టడు ఈడు. చాక్లెట్లు అంటే పిచ్చి. చూడండి ఏం ఆడుతుందో, ఇది చూడండి ఎలా ఆడుతుందో. యోమి ఏంటది, ఏం చేస్తున్నా? కింద ఇదిగోండి, కింద నీళ్లు బారబోయడం ఏదో వేస్తాం చూడండి దాంట్లో. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి బంగాళదుంప వేపుడు, నెక్స్ట్ Rasam. Rasam ఇంకా దీని దీంట్లో ధనియాలు అల్లం కూడా వేయాలిగా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు.
ఉంది అల్లం వెయ్యి, అల్లం లేదా ఇంది విడిగా ఉందిగా.
అల్లం చిన్నుల్లిపాయ రెండు వేయాలి.
అల్లం వేయి, దీంతో పాటు వేసి నూరు మా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే సరిపోద్ది. దాంతోపాటు కదా అది పొడి.
నేను నేను నూరు చేస్తాను కానీ నీకెందుకు, నేను చేస్తా, నేను చేసేది బాగుంటుంది.
అలాగే.
ఇది వచ్చేసి చింతపండు టమాటో పిసుకుతుంది. పిసుకుతున్నావా? ఏంటి అన్నం వండేసావా?
పండ్ల
సరే
అవి
పెట్టే పెట్టే ఇంక పెట్టే అయితే. పిల్లలిద్దరూ కోడిగుడ్లు తిన్నారు, సో కొంచెం టైం అయినా కొంచెం పర్లేదన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు తిరగమాత వేసే సమయం వచ్చేసింది. Rasam కూడా అయిపోయి వచ్చేసాయి చాలా వరకు.
కరివేపాకు లేదు, కొత్తిమీర వేస్తాం.
కొత్తిమీర వేద్దాంలే.
Rasam
నెక్స్ట్ కర్రీ రైస్ కూడా అయిపోయింది.
ఇది వేసేది ఉల్లిపాయలు
అప్పుడే కాదు, ఏది అవి వేసావా? మా ఆవాలేమా వేసావా?
వేసా.
ఉడికితే ఉల్లిపాయలు వేసి, అదే కొంచెం వేగితే ఉల్లిపాయలు వేసి. ఇంకే ఇంక ఇంతేనా? పప్పులు వేయాలి కదా.
ఏం పప్పులు అయ్యా? పచ్చని పప్పు పెద్ద పెద్ద
వేస్తేనే కదా బాగుండేది. ఇవి కూడా మంచిగా వేగాలి, అంటే సగం వేగితే సరిపోతాయి. మళ్ళీ మనము ఇంక ఇప్పుడే వేస్తావులే.
వేయమంటావు పప్పులు? ఏగుతాయిగా, ఎప్పుడైనా వేసుకో.
సరే వెయ్యి అయితే. ఇదిగోండి ఇది ఉడకబెట్టింది తింటా వంట చేసుకుంటున్నాం మా అమ్మ నేను ఇక్కడ. ఇవి మా చేలో పండినవి. సో ఆనియన్ సగం పడ వేగాలి ఇప్పుడు. మా చూడండి సగం వరకు వేగిపోయాయి కదా, చాలా వరకు వేగినట్టే. ఇంక ఇప్పుడు ముక్కలు వేసేసుకోండి. మీరు హై ఫ్లేమ్ పెట్టుకొని అయినా వేయించుకోవచ్చు వీటిని. ఇప్పుడు మంచిగా వేగుతాయి. పసుపు వేయమా?
పసుపు వేసి, ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన పని లేదు, తర్వాత వేసుకోవచ్చులే నిదానంగా. అంతా వేయక పసుపు అట్లా మంచిగా అంతా కలిసిపోయేటట్లు మంచిగా వేయించుకోండి. కిందనేం అంటుకోదు అనమాట, మీరు ఎంత తిప్పినా ఏమీ అంటుకోదు, మంచిగా బాగా వేగుతాయి. బిఫోర్ ఒకసారి చేశాను, ఇది సెకండ్ టైం చేయడం. ఇంతకుముందు కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగా వేగాయి. కొంచెం నేను పెద్ద ముక్కలే కోసాను ఈసారి, మీరు కావాలనుకుంటే చిన్నవి అయినా చిన్నవి కాకుండా మీడియం కోసుకోండి, మరీ చిన్నవి కోసుకుంటే మాడిపోతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇలా వేగుతాయండి, అంటే మంచిగా వేగుతాయి. మీరు ఆనియన్స్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, బట్ ఆనియన్స్ ఏంటంటే కొంచెం మనకి ఇక చూసారా ఈ మధ్యలో కొంచెం బాగా వేగిపోతాయి. సో ఇలా వేగినప్పుడు మంచిగా ఇవి కూడా మంచి కలర్లోకి వస్తూ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు వెల్లుల్లి వేసుకోండి, వెల్లుల్లి యాడ్ చేసుకోండి. సో వెల్లుల్లి యాడ్ చేసేసి మంచిగా ఇలా కలిపేసుకోండి. ఇలాగ పచ్చి వెల్లుల్లి యాడ్ చేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఒకసారి షూర్గా ట్రై చేయండి, ఓకేనా? నేను చేస్తున్నాను కదా, సో ఇట్లానే ఈ వీడియో అంతా వంటలే అయిపోయి ఉంటాయి మేబీ. సో అంటే మనిషి బ్రతికేది పనులు చేసుకోవడానికి, ఫ్యామిలీని చూసుకోవడానికి, తినడానికి, మెయిన్ ఫుడ్ ఫుడ్ కోసమే ఎక్కువ బ్రతుకుతామండి. ఆ నాలుగు ముద్దలు నోట్లోకి వెళ్ళడానికే బ్రతుకుతాం. ఈ నాలుగు ముద్దలు కూడా నోట్లోకి వెళ్ళడానికి చాలా చాలా తప్పులు చేస్తూ ఉంటారు చాలామంది. ఒకళ్ళని మోసం చేయడం, ఒకళ్ళ నోటి దగ్గర లాక్కోవడం, ఒకళ్ళు ఉసురు పోసుకోవడం, సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. సో మంచిగా నీట్గా నిజాయితీగా తింటే అందులో వచ్చే కిక్ చాలా వేరుగా ఉంటుంది నిజంగా అండి. సో అలానే ఉండాలని నేను కోరుకుంటానండి. నీట్గా నిజాయితీగా అంటే నాలుగు ముద్దలు నోట్లోకి వెళ్ళినా మనకి మంచిగా అరిగిద్ది అనమాట. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూసారా ముక్కలు కింద ఏం అంటుకోకుండా మంచిగా బాగా వచ్చాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా తప్పకుండా. అందులో Rasam, నెక్స్ట్ ఈ Rasam బంగా బంగాళదుంప కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. సో ఇంక ఇప్పుడు నేను వచ్చేసి దీంట్లో కారం వేస్తే వేస్తా, లేకపోతే వేయను. ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి కారం అయిపోతేనే బాగుంటుంది చక్కగా మంచిగా. నేను కొన్నిట్లో కారం వేసుకోనండి, ఎగ్ ఫ్రైలో కూడా కారం వేసుకోకుండా తింటాను అనమాట. ఉప్పు చల్లుకొని పైన అలా తింటాను. సో ఇంతే అండి. కొంచెం వేసుకుంటే మీరు యాడ్ చేసుకోండి కారం. నాకైతే కారం ఇంక వెయ్యాలని అయితే లేదు. సో ఫైనల్లీ అయితే చూసారా ఎంత పొడిపొడిలాడుతూ వచ్చేసిందో.
ఉంచితే కాసేపు ఉంచండి, లేకపోతే మీకు చాలు అనుకుంటే దించేసేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మనం గగన్ యోమికాకైతే ఫుడ్ పెట్టేసేయాలి. నేను ఈరోజు నేను పెరుగన్నం పెడదాం అనుకుంటున్నానండి వీళ్ళిద్దరికీ. ఒక రోజులో ఏదో ఒక టైంలో పెరుగన్నం అయితే పెడతానండి. ఒక పూట పెరుగన్నం ఉండేలాగా చూస్తాను అనమాట పిల్లలిద్దరికీ కూడాను. వాడిని అడుగుతాను పెరుగన్నం పెట్టాలా కూరన్నం పెట్టాలా రా అని చెప్పి. సో అప్పుడు చెప్తాను, అడుగుతానండి. ఏ గగన్, పెరుగన్నం పెట్టాలా కూరన్నం పెట్టాలా? ఫాస్ట్గా. కూరన్నమా? Okay okay okay, fine fine. కూర అన్నం కావాలంట ఈరోజు అబ్బాయికి. నెయ్యి నెయ్యి మాత్రం కంపల్సరీ అండి. నెయ్యి లేకపోతే ముద్ద దిగదు పిల్లలిద్దరికీ అంతే. నెక్స్ట్ రసంతో అంతగా తినరన్నమాట, కొంచెం మంట పుడుతుందని అంటూ ఉంటారు, అందుకే ఇవి వేసేస్తాను. బంగాళదుంపలు వేసేస్తాను. బంగాళదుంపలు ఉన్నా కానీ మళ్ళీ కారం మాత్రం వేయకూడదండి. కారం వేసామా సరిగ్గా తినరు అనమాట, ఇంకా అలానే అయిపోద్ది. సో ఫైనల్ అయితే ఇదండి ఈరోజు Vlog అయితే ఇలా గడిచిందనమాట. వీళ్ళిద్దరికి అన్నం పెట్టాలి ఇంక ఇప్పుడు. ఏయ్ బాగా కూర్చో గగన్, బాగా కూర్చో, లే లే బాగా కూర్చో, ఇలా కూర్చోండి, ఇలా కూర్చో, నాన్న పెడతాను ఇద్దరికి. ఫ్యాన్ అయిపో గగన్, ఫ్యాన్ అయిపో నాన్న. వాళ్ళకి ఇంకా ఆమె పెట్టేసి నేను కూడా ఇంకాసేపు పడుకుంటాను, తినకుండా పడుకుంటాను. తినిన తర్వాత నేనైతే పడుకున్నాను. జరుగు నాన్న యోమిక జరుగు, పెడతా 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 నీకు కూడా పెడతానమ్మా, ఇదిగో. దాని అందరికి అది తినాలని అనుకుంటా ఉంటుంది యోమిక, నాతో పాటు తెచ్చుకుంటుంది అనమాట తినటానికి. సో ఏం చేసుకున్నారు, ఏం వండుకున్నారు తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చెయ్యండి. Rasam వేస్తే ఇంకా బాగుంటుంది. అడుగుతాను వాడికి ఇది బాగుంటే, లేకపోతే Rasam అయినా వేసి పెడతాను, ఏది ఉంటే అది వాళ్ళ ఇష్టం, పిల్లల ఇష్టమే కదా ఏదైనా. సో ఆనియన్స్ కొంచెం ఈరోజు, అందుకే నేను ఆనియన్స్తో పాటు బంగాళదుంపలు వేసేస్తాను, అప్పుడు కలిసి వేగుతాయి అన్నమాట. ఇలాగైతే కొంచెం మాడినట్టు అనిపిస్తున్నాయి చూసారా, మంచిగా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఒకసారి షూర్గా ట్రై చేయండి మీరైతే. సో ఇలా ఇలా ముద్దలు చేసి పెడతా అనమాట వీళ్ళకి నేను, మంచిగా నెయ్యి వేసి, పప్పు చేసినప్పుడు పప్పు వేసి, సో ఇలా పెడతాను, ఆరబెడతాను, ఆరబెట్టి పెడతా. రామ్మా గగన్ రా, దా గగన్ బాబు దా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ అండి, టేక్ కేర్.